పడుకునే ముందు కల్లుప్పుని ఈ చోటలో పెట్టి చూడండి. ఇది డబ్బుకు సంబంధించినటువంటి వీడియో అన్నమాట. ఇది ఒక ధనవంతుల పరిహారం. అంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులు మాత్రమే. ధనవంతులను చూసి మనం ఎప్పుడూ కూడా అనుకుంటూనే ఉంటాం, వీళ్ళ దగ్గర మాత్రమే ఎందుకు ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటుంది, ఎంత లగ్జరీగా తిరుగుతారో, అలాగే ఎంతగా ఖర్చు పెడతారు, అయినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది అని మనమందరం కూడా అనుకుంటూనే ఉంటాం. అలాగే జుట్టు పీక్కుంటూ ఉంటాం కూడా. ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పరిహారం ఏంటి అంటే గనుక చాలా సింపుల్గా ఉంటుంది. విన్నారంటే నిజంగానే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే ఇంత ధనమా, ఇంత సింపుల్ రెమెడీ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవడమే కాదు, ఈ రెమెడీ విన్నాక ఇప్పటికిప్పుడే ఈరోజు నైటే ప్రతి ఒక్కరు కూడా చేసేస్తారు. అలాంటి పరిహారమే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది. ఈ పరిహారం ఏమిటి అంటే కల్లుప్పుతో చేసే ఒక చిన్న పరిహారం. ఈ కల్లుప్పుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట, మన అదృష్టం కలిసి వస్తే. అలాగే ధనవంతులు అయ్యే అవకాశం వస్తుంది కూడా. ఈ పరిహారం అనేది ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనే విషయాలు కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చేయాలి. అది కూడా మీరు పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చేయాలన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా, రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు మీరు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా లేదా అనేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. అలాగే నాన్ వెజ్ తిన్నాను ఈరోజు చేసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికైతే అలాంటి పట్టింపులు ఏవి కూడా ఉండవన్నమాట. పీరియడ్స్లో ఉన్నా నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా ఎవరైనా కానీ చిన్నపిల్లలైనా కూడా కూడా చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ పరిహారం.
ఈ కల్లుప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చేయాలని గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చెయ్యము, ఇక పడుకుంటాము అన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. ఈ కల్లుప్పు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది మీ లైఫ్లో. అది కూడా ఈ పరిహారం చేస్తే మీకు మంచి పాజిటివ్ వైబ్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటువంటి కల్లుప్పు పరిహారం అన్నమాట. ఈ కల్లుప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది, ఇంకొంతమందికి ఏంటంటే జరగపోవచ్చు. అందుకని నమ్మరు కొంతమంది. వారు గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకోని కారణంగా అనుకూలించని సమయాలు అనేవి కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదు అని చాలామంది చెప్తూ ఉంటారు. అనేవారు ఈ కల్లుప్పు పరిహారాన్ని పడుకునే ముందు ఖచ్చితంగా చేసి చూడండి. అలాగే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కల్లుప్పును లక్ష్మీ కటాక్షంగా చెప్పుకుంటారు. కల్లుప్పుకి లక్ష్మీ కటాక్షానికి పెంపొందించిన శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంలా ఆకర్షించే శక్తి కూడా ఈ కల్లుప్పుకు మాత్రమే ఉంటుందన్నమాట. మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కల్లుప్పును వాడుతూనే ఉంటారో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటి అంటే వాళ్ళింట్లో కల్లుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే వాళ్ళ బిజినెస్ చేసే స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్లో కానీ, అలాగే పెద్ద షాప్స్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ ఇలా ఉంటాయి కదా, అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడీ నిండా కూడా కల్లుప్పును పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కల్లుప్పును ఎక్కువగానే వాడుతూ ఉంటారన్నమాట ఈ ధనవంతులు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా కూడా ఈ కల్లుప్పును ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. మేము వాళ్ళని కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం విని మేమైతే ఆశ్చర్యపోయాము. డబ్బు సంపాదించడం, డబ్బుని ఆకర్షించడం, అలాగే డబ్బు అట్రాక్ట్ చేయడం ఎంత తేలిక అని. అందుకే ఈ పరిహారాన్ని మీ అందరికీ కూడా అందించాలని మీతో ఈరోజు మేము ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా బాధలు పడుతూనే ఉన్నారు. అలానే చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే ఈ వీడియోలో ఈ పరిహారం మోస్ట్ ఇంపార్టెంట్ అని ముందే చెప్పాము. ఇంకా వాళ్ళు మాకు చెప్పింది ఏమిటి అంటే, రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందని చెప్పారు. అంతేకాకుండా మీరింట్లో చేయగలిగే ఒక ఈజీ పరిహారం అంటే మీ ఇంట్లో హాల్లో చేసేటువంటి ఒక చిన్న పరిహారం ఇది. ఇంటి హాల్లో మీరందరూ కూడా హాలు అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా చాలామంది. అక్కడ ఫ్లవర్ వాజులు అవి పెడుతూ ఉంటాము. ఆ ఫ్లవర్ వాజ్ మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ పెడుతూ ఉంటారు కదా. ఆ ఫ్లవర్ వాజ్ ఏదైతే ఉందో అక్కడ ఫ్లవర్ వాజ్ పెట్టడానికి కింద ఉపయోగించే వాజ్ అన్నమాట. అవి పింగాణిది కానీ ప్లాస్టిక్ కానీ మట్టితో చేసినవి కానీ ఇంకా కొంతమంది ఇత్తడి, సిల్వర్ ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజ్ని మీరు ఏం చేస్తారు అంటే వాటి అడుగు బాగాన ఖాళీగా ఉంచేసి పైన మొత్తం ఫ్లవర్స్ పెట్టేసి ఉంటారు కూడా చాలామంది. కానీ ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవరూ చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారు. అది ఏంటి అంటే ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కూడా కల్లుప్పును వేసి పెడతారనమాట. అలా అడుగున కల్లుప్పు వేసి పైన ఫ్లవర్ వాజ్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు చాలామంది. అంటే షోకేస్లో, అలమారులో, ఇంకా షెల్ఫుల్లో ఎన్ని ఫ్లవర్ వాజ్లు అయితే మీరు పెడతారో వాటన్నిటిలో కూడా అడుగు భాగాన కల్లుప్పు వేసి పైన ఫ్లవర్ వాజ్ పెడుతూ ఉంటారనమాట. అంతేకాకుండా కల్లుప్పుతో పాటుగా నాలుగు లేదా ఐదు మిరియాలు కూడా ఈ కల్లుప్పులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. కల్లుప్పు అనేది డబ్బుని చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. కల్లుప్పుతో ఎన్నో పరిహారాల గురించి మీకు తెలుసు. మేం చెప్పిన ఈ పరిహారం అయితే స్వయంగా ధనవంతులు చెప్పింది. ఇది నిజంగా మాకు ఆశ్చర్యం అనిపించింది ఇది వినగానే. మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నిటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగున భాగంలో కల్లుప్పు వేసి అలాగే ఐదు మిరియాలు కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేయండి. ఇది ఎవ్వరూ చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. అలాగే మీరు ఈ కల్లుప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా ఒక చిన్న ప్రమిదలో కానీ కల్లుప్పు వేసి మంచం కింద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి ఉంచుతాం లేదా క్లోజ్ చేసి ఉంచుతాం అన్నమాట. కాబట్టి అక్కడ నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ కల్లుప్పు అనేది లాగేసి పాజిటివ్ వైబ్స్ని బెడ్రూమ్ మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తి ఈ కల్లుప్పుకు ఉందన్నమాట. అందుకే ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఇలా కల్లుప్పుని మీ మంచం కింద పెట్టి చూడండి.
దీన్ని రహస్యంగా చెయ్యండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్స్లో ఉంటే అన్ని బెడ్రూమ్స్లోనూ మంచం కింద ఒక చిన్న ప్రమిదలో కల్లుప్పును వేసి మంచం కింద పెట్టేయండి. అలాగే చాలామంది బెడ్రూమ్లో కూడా ఫ్లవర్ వాజ్లు అనేవి పెడుతూ ఉంటారు ఈ రోజుల్లో. అక్కడ కూడా ఆ ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కల్లుప్పు అనేది పెట్టండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా మీరు అన్ని చోట్ల కూడా కల్లుప్పు పెట్టేస్తూ ఉంటారు కాబట్టి దానితోటి మనకి ఇబ్బంది ఉండదు. ఆ కల్లుప్పు పెట్టడం వలన ఎక్కడెక్కడ ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం కూడా ఆ కల్లుప్పు లాగేసుకుంటుంది. అప్పుడు మీ ఇంట్లో అన్ని పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయన్నమాట. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బు రావడానికి, వచ్చిన డబ్బు నిలకడగా ఉండడానికి, తరగని ఆస్తి మీ సొంతం అవడానికి ఈ కల్లుప్పు పరిహారం బాగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంతటి శక్తి ఈ కల్లుప్పుకు ఉందన్నమాట. అలాగే మీ ఇంట్లో ఉన్న బీరువాల కింద కూడా మీరు ఈ కల్లుప్పు పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మీరు ఇనుప బీరువాలనే వాడుతూ ఉంటారు కదా, ఇనుప బీరువాలను వాడకూడదని కూడా అంటూ ఉంటారు. అలాగే కొందరి ఇళ్లల్లో కబోర్డ్స్ ఉంటాయి, ఉన్నా కూడా బీరువాలు అనేవి ఒక సెంటిమెంట్ కాబట్టి అల్మారాల్లో బీరువాలు అందరి ఇళ్లలోనూ ఉంటాయి. అయితే ఈ ఇనప బీరువాల్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగాలి అంటే ఈ కల్లుప్పును ఒక గాజు గిన్నెలో కానీ ప్రమిదలో కానీ వేసి బీరువా కింద పెట్టేసేయండి. అందులో ఐదు మిరియాలు కూడా వేసి పెట్టండి. అలా కనుక పెట్టినట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి మీ బీరువాలో ధన సమస్య అనేది లేకుండా పోతుంది. ధనం ఎప్పుడూ కూడా తరగదు అన్నమాట. ఎటువైపు నుంచో ఒకవైపు ధనం అన్నది మీ బీరువాలోకి అలా ఇలా వచ్చి చేరుకుంటూనే ఉంటుందన్నమాట. ఇప్పుడు మేము చెప్పిన ఈ మూడు ప్లేసుల్లో కనుక మీరు ఈ కల్లుప్పు పరిహారాన్ని ఈ రాత్రికి రాత్రే పడుకునే ముందు చేసి చూడండి. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీరు ఎంత వాడినా ఎంత తీసినా కూడా తరగని తరగని అంత డబ్బు మీకు వచ్చి చేరుతుందన్నమాట. అందులో ఎలాంటి సందేహం లేదు. ధనాభివృద్ధికి ఇలా చేశారు అంటే ఇక పైన మీకు ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఉండవు. ధనం అన్నది మీకు వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. ఎటో ఒక వైపు నుంచి అయితే డబ్బు మాత్రం వస్తూనే ఉంటుందన్నమాట. ఏదో ఒక విధంగా వచ్చి మీ బీరువాలో, మీ లాకర్లో, మీ అలమారులో చేరుతూనే ఉంటుంది. డబ్బు మీ దగ్గర లేదు అని బాధపడే సమస్య ఉండదు. అలాగే బాధపడే అవసరం కూడా ఉండదు. అవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా కూడా మీరు అవసరమైన ఖర్చులు పెడుతూనే ఉంటారు. డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య కల్లుప్పు పరిహారాన్ని చేసుకొని ఈ రాత్రికి రాత్రి చేసి చూడండి. రేపటి నుండి మీ రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీ కల్లారా మీరే చూస్తారనమాట. అది మీరు నమ్మలేరు కూడా. తెలుసుకున్నారు కదండి ధనవంతుల ఒక సీక్రెట్ ఏమిటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.